హాయ్ అమ్మా, గుడ్ మార్నింగ్.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు?
ఏమ
మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాము. ఈరోజు tholiekadashi కదా, చాలా లేట్ అయింది. ఇగో టెన్ థర్టీ అయింది మేము ఛాయ్ తాగేసరికి. పూజ గుడికి పోయేసరికి ఇంతసేపు అయింది. మళ్ళీ దానిలో పైగా వాటర్ వచ్చినాయి, అందుకని చాలా లేట్ అయింది. tholiekadashi రోజు అయితే ఇక్కడ అందరు నాన్ వెజ్ ఎవరు తినరు. మన సైడ్ అయితే మనం అంతా నాన్ వెజ్ అనుకుంటాం కదా. ఈరోజు మన ఆయనమ్మ చెప్పేది చిన్నప్పుడు tholiekadashi రోజే అనుకుంటా, ఏదో కంచంలో బొక్క ఎగితే కాశీలో గంట ఎగుతుందట ఈ రోజు.
అయితే
చిన్నప్పుడు చెప్పేది అది ఊకే నాకు. కంపల్సరీ మన సైడ్ అయితే నాన్ వెజ్ వండుకుంటాం కదా, ఇక్కడ వాళ్ళు నాన్ వెజ్ అస్సలు తినరు ఈరోజు tholiekadashi రోజు. అందరు ఒక్క పొద్దు ఉంటారు, ఫాస్టింగ్ ఉంటారు. ఇక్కడ వాళ్ళు అయితే అస్సలు తినరు నాన్ వెజ్. మనమైతే కంపల్సరీ ఈ రోజు తొలత పండుగ అని చెప్పేసి అయితే నాన్ వెజ్ తింటాం. ఈ రోజుతోటే మనకు పండుగలు స్టార్ట్, tholiekadashi తోటే స్టార్ట్. ఈ పండుగతోటి ప్రతి రో మంత్ మంత్లో రెండు మూడు వస్తూనే ఉంటాయి. వరలక్ష్మి వ్రతం, రాఖీ పౌర్ణమి అన్నీ ఈ tholiekadashi తోటే స్టార్ట్ మనకు. అందుకనే మనం నాన్ వెజ్ తోటే స్టార్ట్ చేస్తాం. కానీ మనం ఎంతైనా అక్కడనే ఫాలో అవుతాం. ఇక మా సార్ కూడా పొద్దుగానే తీసుకొచ్చిర్రు, మటన్ తీసుకొచ్చినట్టున్నారు. మటను బగారన్నము పూరి చేసుకోవాలి ఇప్పుడైతే. ఇక ఆ పని అయ్యే వరకు మేము వండుకునే వరకే మధ్యాహ్నం అవుతట్టుంది. తెచ్చిరుగా మటను అవన్నీ.
మటన్ తీసుకొచ్చిన. ఇక నీ పని తీరే వరకు ఈ టైం అయింది, ఆల్రెడీ ఆకలి అవుతుంది.
ఈ టైం అయింది, పూజ అయింది, నల్ల పని వాటర్ అన్నీ ఒకటే రోజు. ఇంకా పండగలు పండగలు అన్న రోజే పని ఎక్కువ ఉంటుంది. ఈ టైం అయింది పని అయ్యేసరికి నాకైతే. ఇక ఇప్పుడు వంట పని చూసుకొని భోజనం చేసేదే కదా. పండగల రోజే ఇంకా జర లేటు తింటాం, ఉత్త రోజులే తొందరగా తింటాం అసలు వాస్తవానికి నన్ను అడుగుతానైతే.
అన్నం తినే రోజే
మీ ఇళ్ళల్లో అందరూ మటన్ చికెన్ వండుకుంటారా వండుకోరా చెప్పురు. ఇక్కడ ఒక సిస్టర్ కామెంట్ పెడుతుంది, వాళ్ళైతే వండుకోరు నాకు తెలుసు అసలు. అందరు తినరు ఈరోజు.
ఈ అన్నం తినే టైంలో చాయ్ తాగుడు అవుతుంది ఫ్రెండ్స్. నిన్న మొన్న ఊర్లోకే అయింది, మొన్ననేమో ఊరికి బోనాలకు పోయేసి వచ్చినాం. మళ్ళా
ఇంకా ఆ వీడియోలే నేను మెయిన్ది గోరింటాకు వీడియోలు అయితే అందరు చూడుర్రి, షార్ట్స్ పెట్టినా. నిన్న మొన్న తెచ్చుకున్న వీడియోస్ ఇంత మంచిగా వండింది మాకైతే. ఇంక ఈరోజు పని చేస్తే అంత పోయినట్టున్నది, నిన్న బాగానే ఉండే.
<laughs>
అక్కడ ఒక కాంట అంటే దానిలో ఏమేసి రుబ్బినావమ్మా అంత మంచిగా అయింది అని అంటుంది ఇటులో లాంటి పొద్దున. ఇంకా కొద్దిగా అంత ఆకు ఉన్నది ఇచ్చేద్దాం అనుకుంటున్నా వాళ్ళకి. ఏమన్నా చేస్తున్నారా గాడు ఉండే కొంచెం మేము మనిషితో మనిషితో పెట్టుకొని ఇంకా కొద్దిగా ఆకు మిగిలింది ఆమెకి ఇద్దామని అనుకుంటున్నా.
ఆకా
మరి అది నోరిడిసి అడిగిందని ఆంటీ ఒకటే.
ఎవరు ఇటర్లు అంటే ఈ అడిగిందా?
మేము పెట్టుకున్నాం అంతా ఇక మంచిగా ఎర్రగానే వండింది మాకు. అది పెట్టుకుంటే కనిపించదు పసుపు పెట్టుకుంటే
మొత్తం ఇంట్లోనైతే మాకు గిట్లుంటుంది ఫ్రెండ్స్. పూజలు పురస్కారాలు అన్నీ కంప్లీట్ అయ్యేదాకా మాకు తిండి ఉండదు, ఏముండదు, పని తీరుతుంది.
లేట్ అవుతుంది. అట్లా ఉండాలంటే ఎవరైనా వెనక నా పని నేను చేసుకుంటే వంట పని వేరొకరు చేస్తేనేమో ఇంత లేటు కాదు. ఇప్పుడు ఆ పని అంతా చేయాలన్నా వచ్చి వంటకాడికి వచ్చేసరికి లేటు కాదా. అన్నీ ప్రతి ఒక్కటి
మా బిడ్డ వస్తే మా చేతుంది కానీ ఇక ఇవరకు బట్టల కాడ అక్కడిక్కడ హెల్ప్ చేసిందని చెప్పి
చేసిరు. ఎర్రదాకా మస్తు హెల్ప్ చేసిరు. వాటర్ వచ్చినాయి కదా, వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేసిరు. కానీ ఇల్లు కడగడం పని చాలా లేట్ అవుతుంది పండుగ రోజు.
కొత్తిమీర పుదీనా నేనే తీసుకొచ్చిన ఫ్రెండ్స్. ఇవాళ ఫస్ట్ టైం మార్కెట్కి పోవడం.
ఇవన్నీ నువ్వు కట్ చేసి ఇచ్చేసేయి ప్లీజు. నువ్వు ఆనియన్స్ ఆకులను కట్ చేసి ఇస్తే నేను ఒకదాని మీద కూర ఒకదాని మీద బగారన్నం వేస్తా, దెబ్బ దెబ్బ పూరీలు చేసేస్తా.
అయ్యే మటన్ ఏడ పెట్టినామా కనిపించలేదు.
అక్కడ ఎక్కడ పెట్టిన బియ్యం సంచి మీద నేను పూజ చేసేదాకా ఉంచుకోవాలని ఊళ్ళలోనైతే తట్టి తట్టడి గ్యారెలు తట్టడి తట్టడి సకినాలు చేస్తారు అసలు.
ఇవాళ అప్పాలు చేస్తారు అసలు మనకి ఇక్కడ అప్పాలు.
నిన్నటి సందే మొన్నటి సందే చేస్తారు అసలు. ఇక మనం బోనాల పండుగ కొన్ని గ్యారెలు చేస్తానైతే నేను ఎలాంటి పని పెట్టుకోలే. ఆ పైకి ఎత్తుకపోయి పెట్టాలంటే మస్తు టైర్డ్ అయిపోతున్నా. పిల్లలు కూడా తింటలేరు, చేసి వేస్ట్ అసలు. ఎందుకని చేయలేదు. కొన్ని గ్యారెలను చేద్దాం అనుకున్న రెండు కిలోని, కానీ అవి కూడా వాళ్ళు తింటలేరు అసలు. చేయడం కూడా దండగానే. బోనాల పండుగ ఉంది కదా ఒక టెన్ డేస్లో, అప్పుడైతే చేస్తా అని ఇక ఇప్పుడు ఎలాంటి అప్పాలు ఇల్లే పెట్టుకోలేదు. ఇక్కడ ఇక్కడ అందరు ఇప్పుడు చేసుకోరు, బోనాల పండుగకే చేసుకుంటారు అసలు.
మటన్ కలుపుతాను
కొంచెం కొద్దిగా పసుపును అల్లం వెల్లిగడ్డ కలిపి అంతేందుకు కొద్దిగా అంత అన్న పెడతా.
కొద్దిగా నైట్ గరం గరం అనుకుందాం.
ఎటో పోదామన్నారు వాడు పోయొచ్చినాక నైట్ ఆమందాం.
బయట మళ్ళీ ఏమన్నా తింటే ఇంట్లో తినరు,
ఇక బయట ఏం తినద్దు తీయాలి. ఇక
తినద్దా? మనం ఊళ్ళల్లో ఆకాశ పండుగ అంటే చాలా పెద్ద పండుగ, ఊరు పండుగ వాతావరణం కొంత సరిపోతుంది మీకు.
ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసి కొద్ది కొంచెం సాల్తీ రాదు ఇది అంటే ఇంకేంది.
ఇది కొంచెం ఇప్పుడు సూప్ సూప్ లెక్క పెట్టు, సాయంత్రం జర ఫ్రై లెక్క అయ్యి అప్పటి మనం
ఫ్రై దగ్గర అంటే ఒకటే టైం కాబట్టి
ఇంకా కొంచెం తీరదు మొత్తం అంత అప్పటి మనం. ఈ ఫ్రై అయితే మరి ఎవరికొక బుక్క సరిపోదమ్మా, ఉండదు ఏం కదా.
ఫ్రై ఎందుకు జర చా ఫ్రై లేక దాన్ని కంట మరీ మొత్తం అది కాకుండా అంతే ఎత్తే చిక్కగా అవుతుంది, పిల్లలు తినరు.
అదే ఎప్పుడు అప్పుడు గరం గరం అనుకుంటే మంచిగా ఉంటుందని అట్లా. నేను కొత్తిమీర ఇట్లా కట్టియానా?
అది
తిను తిను, నేనేమన్నా
చికెన్ పీసులు నైట్ చికెన్ ఫ్రై చేసి కుక్కర్లో ఎత్తా, కూర చెప్పనైతే
కొంచెం అంత సూప్ పెడతావా దీన్ని?
సూప్ పెడతా ఒక టమాటా వేసి కొద్దిగా.
నైట్ ఫ్రై లెక్క అయ్యి కానీ ఇప్పుడు జర సూప్ పెట్టు.
ఎట్లా చేసినా తినరు, వాళ్ళకి మటనే ఇష్టం ఉండదు. మన ఇద్దరి కోసమే మటన్ అనుకుంటే వాళ్ళకి మళ్ళీ చికెనే అడుగుతాడు వాడు. మొన్న అవ్వాలండి అమ్మలు ఆడే కూడా ఇంటికాడ కూడా వాడు అస్సలు తింటలేడు మటన్ అంటారు కదా. మళ్ళీ వదిన నైట్ చికెన్ వండింది, మళ్ళీ చికెన్ తెత్తేనే తిన్నాడు వాడు. అంతవరకు దాకా తినలేవాడు,
ఇంకా అట్లా తింటాడన్నమాట వరుణ్ తేజ.
వానికి నచ్చదు. నువ్వు కడి చేసిస్తే దెబ్బ దెబ్బ పొయ్యి మీద ఎక్కుతాడు.
ఉల్లిగడ్డలా ఇవి మరి నాకు
చిన్నగా ఉన్నాయి కడి చేయడా
అడుగు అడుగులు మిగిలినట్టున్నాయి ఉల్లిగడ్డలు.
అయిపోయినాయి, తెచ్చుకున్నావాడు ఆ వీడియోలో అట్లా
ఫ్రై చేసి ఇంకా మంచి
అవి ఫ్రై అయ్యే కదా.
ఉల్లిగడ్డలు.
ఉల్లిగడ్డ అయితే నువ్వు తిననే తినవు, మళ్ళీ ఉల్లిగడ్డ లేదంటున్నావు.
ఏదైనా వంక పెట్టాలంటే
అట్లా
మళ్ళీ మీకు డిస్టర్బ్ చేసినట్టయితే.
తిను.
కలర్ఫుల్గా ఉన్నావు మీ అలా.
ఎందుకు నువ్వు వండొచ్చుగా మటను, నేర్చుకోవాలి.
నాకంటే మంచిగా ఉండు, నువ్వు నోట్లో బుక్క పెట్టావు మరి.
ఎందుకు
నేను అడితే అట్లా ఉంటుంది.
ఇంకా యశ్ సోని వాళ్ళ డాడీ ఎంత మంచిగా వండుతాడు.
నేస్తాను వయసుకు వచ్చినాక
ఇంకా ఇప్పుడు వయసుకు రాలే కావచ్చు.
కదా.
ఈ ముచ్చట ఎట్లుందంటే మన ముసలోళ్ళ దగ్గరికి పోయి పెద్ద పెరిగినాక నువ్వేం చేస్తావు అన్నట్టుంది.
పెద్ద లెక్క కాదు.
ఒక తాత దగ్గరికి పోయి పాపం
మా తాత దగ్గరికి పోయి ఆ పెళ్లి చేసుకున్నావు తాత అంటే వద్దు అని అనడు. నాకు ఇప్పుడు పిల్లని వాళ్ళు ఇస్తారు అని అంటాడు ముసలోడు.
అంటే ఇత్తే చేసుకుంటా
ఇస్తే వేసుకున్నావనే ఆ డెబ్బై ఏళ్ళకి కూడా.
అయితే ఏదో ఆశపడ్డాడు అనుకోరాదు, అట్లా చెప్పుకొని ట్రోల్ చేస్తావు.
ఏ నేను ఎందుకు ఫోన్ చేసిన, నువ్వే వచ్చి ఏదో చెప్తే అట్లా వచ్చేసిన.
గడ్డి కాడికి అమ్ముతారు తింటామని చెప్పి దీనిలో వస్తుంది గడ్డి. అయిపోయిందా మటన్ క్లోజా?
పప్పాయలు తెచ్చినాయే త్రీయో ఏమో తెచ్చిన అమ్మమ్మ వాళ్ళ ఇంటికాంచి. అవి తాతయ్య కష్టపడి కష్టపడి తెంపిండు, తాతమ్మ ఒక్కటి తెంపింది. ఆ ఒకటి మెత్తగా అయింది తెస్తే అదంతా ఖరాబ్ అయింది. ఇంకా రెండు కచ్చలే మంచిగా ఉంది. అవి లాస్ట్కి వచ్చినట్టున్నాయి, ఎంత చిన్నగా అయిపోయినాయి. అప్పుడు అప్పట్లో పెద్ద పెద్దగా లేవు.
అయిపోయిందా అమ్మా?
అయిపోయిందా? అన్నం అమ్మగిరితే
అయిపోయిందా అమ్మా? ఎంతసేపు అయినా అమ్మా, ఒంటి గంట అవుతుంది, పన్నెండు పన్నెండు అవుతుంది.
అయిపోయిందా? తిందాం. ఒంటి గంట అవుతుంది, ఇక వంట ఎట్లుంటుంది మరి, లేట్ అవుతుంది.
Mutton
rice ఎక్కువైంది, కొద్దిగా దాకా తినాలి ఇక మళ్ళీ అంటుతాను.
very good, thank you thank you thank you.
దేనికి thank you. వాడు పెరుగు ప్యాకెట్ తీసుకురావడానికి పోయిండు, అటే వేడు.
మంచిగా పూరీలు అప్పటి చేస్తావా?
పిండి విసికి పెట్టినా కానీ ఓపిక లేదు, ఆకలి అవుతుంది ఇప్పుడు. తిందాం కొద్దిగా.
ఏంటిదమ్మా ఫస్ట్ తొలి వారం ఏమంటుంది?
tholiekadashi
tholiekadashi. మా చిన్న ఫ్యామిలీ ఇట్లా అప్పాలు చేసుకునే ఉంటుంది కానీ ఇక్కడ ఇప్పుడు తొలి ఏకాదశికి చేసుకోరు ఫ్రెండ్స్ అందరు.
వాళ్ళు ఎవరు లేరని చేయలేదు.
ఎట్లా అంటే ఇక్కడ బోనాల జాతర అప్పుడు చేసుకుంటారు అన్నమాట. ఊర్లలో ఇప్పుడే చేసుకుంటారు. ఇవాళనే ఫుల్ జోరు పండుగ. కానీ ఏదో మేము చిన్నగా మొన్నదాకా అప్పాలు నవలి నవలి చేసుకున్నాం కదా మొన్నటిదాకా, తింటేస్తా మిగిలితేస్తా పడేసిర్రు.
పడేసిన ఉంటాయి.
ఓకే ఫ్రెండ్స్, ఉంటాం మరి.